అందరికీ నమస్కారం. Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చేదెక్కిన తీపి, రచన రాచమళ్ళ ఉపేందర్ గారు. మరి ఆ కథ ఏమిటో విందామా? తెల్లవారుజాము నుంచి వాన పడుతోంది, ఆగుతోంది, ఆగినట్టే ఆగి మళ్ళీ పడుతోంది. దీనికి తోడు చలిగాలులు. ఉదయం 6 గంటలకే పరుగులు పెట్టే జనాలు ఇండ్లలోనే బందీలయ్యారు. ప్రతికూల పరిస్థితిలోనూ కొంతమంది బయటకు వచ్చి గజగజ వణుకుతూ పళ్ళు తోముతున్నారు. మెల్లగా వాతావరణం తేటపడింది. ఆలస్యం చేయకుండా ఎవరి పనులకు వాళ్ళు త్వర త్వరగా వెళ్ళిపోతున్నారు. ఇంత జరుగుతున్నా ఆ వాడలోని చివరనున్న గుడిసె తలుపులు మాత్రం తెరుచుకోలేదు. గుడిసెలు రేకుల ఇళ్ళయ్యాయి. క్రమేపీ రేకుల ఇళ్ళు డాబాలయ్యాయి. కానీ ఆ గుడిసె మాత్రం అలాగే ఉంది. 15 ఏళ్ల క్రితం ఆ గుడిసెలోనే భర్తతో సంసారం మొదలెట్టింది సావిత్రి. భర్త బరువు బాధ్యతలు లేని మనిషి, పేరుకే ఆటో డ్రైవర్. పొద్దంతా కిరాయిలు తోలి రాత్రికి పీకల దాకా తాగి ఖాళీ జేబుతో ఇంటికొచ్చేవాడు. కాలక్రమంలో కూతురు పుట్టింది. తర్వాత కూడా అతని ప్రవర్తనలో మార్పు రాలేదు. రాను రాను సంసారంలో ఖర్చులు రెండింతలవుతున్నాయి. మోదుగాకులు చీపురు పుల్లలతో విస్తర్లు కుడుతూ కుటుంబ పోషణ బాధ్యతను మీద వేసుకుంది సావిత్రి. 5 ఏళ్లు నిండగానే అమ్మాయిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించింది. కొంతకాలానికి కొడుకు పుట్టాడు. కానీ వాడి రూపం వికృతంగా ఉంది. పై పెదవి రెండుగా చీలి పండ్లతో పాటు చిగుళ్ళు కూడా కనిపిస్తున్నాయి. పైగా ముఖం నిండా నల్ల మచ్చలు. వాణ్ణి చూసిన ముఖాలన్నీ వికారంగా మారుతున్నా కాకిపిల్ల కాకికి ముద్దన్న చందంగా కొడుకును అందరిలాగే పెంచసాగింది సావిత్రి. భర్త తాగుడు తారాస్థాయికి చేరటం, క్యాన్సర్ ముదరటం కొద్ది కాలంలోనే జరిగింది. సరైన చికిత్స లేక భర్త తుది శ్వాస ఆగిపోయింది. భర్త తరపు వారు ఎవరూ లేక కొన్నాళ్లు పుట్టింటికి వెళ్ళింది. మొగుడు లేని ఆడదంటూ సూటిపోటి మాటలు, కొడుకు వికృత రూపం గురించి నలుగురు నానా రకాలుగా గుసగుసలు, ఇవన్నీ విని తట్టుకోలేకపోయింది. తల్లిదండ్రుల వయసు మీద పడటం, అన్నదమ్ములు ఎవరి సంసారంలో వాళ్ళు లీనమైపోవటంతో ఎక్కువ రోజులు అక్కడ ఉండలేక తనకున్న ఏకైక ఆధారం ఆ గుడిసెకే తిరిగొచ్చింది. టౌన్లో కొత్తగా విస్తరాకుల మిషన్లు రావటం, రేటు కూడా తక్కువ ఉండడంతో తన కస్టమర్లంతా వాటినే కొంటున్నారు. తన విస్తళ్ళు అమ్ముడు పోవటం కష్టమైంది. బతుకు తెరువు కోసం ఇంకో పనేమైనా చెయ్యాలి. ఏం చేయాలి, పిల్లల్ని ఎలా పోషించాలి అనే ప్రశ్నలకు జవాబులు తానే వెతుక్కుంది. కూతుర్ని టౌన్లోని ప్రభుత్వ హాస్టల్లో చేర్పించి కొంత బరువును తగ్గించుకుంది. ప్రతి మనిషిలోనూ ఏదో ప్రతిభ తప్పకుండా ఉంటుంది. గడ్డు పరిస్థితులు పలకరించినప్పుడు దాన్ని వెలికి తీసి గెలుపు కోసం ప్రయత్నించాలి.
ఎవరి మీదో ఆధారపడటం సమయం వృధా చేయటమే అనుకుంది. తనకు ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, కొండంత ఆత్మవిశ్వాసం ఉంది. తనకు పిండి వంటలు చేయటం అంతగా రాకపోయినా రవ్వలడ్డు బాగా చేస్తాననే అవగాహన ఆమెలో కలిగింది. మొదటి ప్రయత్నంగా కొన్ని లడ్డూలు తయారు చేసి దగ్గరలో ఉన్న కిరాణా కొట్టుకు పట్టుకెళ్ళింది. ఎందుకనో కొనేందుకు ఎవరూ ఆసక్తి చూపలేదు. తర్వాత రోజు మరో 2 కిలోమీటర్లు దాటి ముందుకెళ్ళింది. అక్కడ చిన్న చిన్న పరిశ్రమలు, 2 పాఠశాలలు కనిపించాయి. అక్కడున్న కిరాణా షాపులో తన సహాయం గురించి పరిచయం చేసుకుంది. తను స్వయంగా స్వీట్స్ తయారు చేస్తానని, రేటు తక్కువైనా పర్వాలేదు తీసుకోండి అంటూ బతిమలాడింది. అక్కడ కూడా బేరానికి ద్వారాలు తెరుచుకోలేదు. రోడ్డు పక్కనున్న చెట్టు కిందకెళ్ళి కూర్చుంది. తన సంచిలో ఉన్న బాటిల్లోని నీళ్లు తాగింది. ఆమెకు చదువు లేకపోవచ్చు, వ్యాపారంలో అనుభవం లేకపోవచ్చు, అందరిలా గలగలా మాట్లాడలేకపోయినా వ్యతిరేక పవనాలకు కూలిపోయే రకం మాత్రం కాదు. ఓటమి లోతుల్లో ఉదయించే గెలుపు కిరణాలను ముద్దాడాలనే తపన ఆమెలో రగులుతోంది. కాసేపటికి మెరుపు లాంటి ఆలోచన తనతో పాటు తెచ్చుకున్న తువ్వాలను కింద పరిచింది. సంచిలోని లడ్డూలు బయటికి కనిపించేలా చేసింది. మధ్యాహ్నమైంది. లంచ్ బెల్లు మోగగానే పరుగులు తీస్తున్న పిల్లలు ఒక్కసారిగా ఆగి ఆమెను, ఆమె ముందు కనిపిస్తున్న లడ్డూలను ఆసక్తిగా చూడసాగారు. గుంపులుగా పోగవుతున్న పిల్లల్ని చూడగానే ఆమెలో ఏదో చిరు ఆశ. రవ్వలడ్డు బాబో, రవ్వలడ్డు స్వరం పెంచి గట్టిగా అరవసాగింది. సాయంత్రం వరకు అలాగే కూర్చున్న ఒక్కటంటే ఒక్క లడ్డూ కూడా అమ్ముడుపోలేదు. ఇంటి దగ్గర తన కోసం ఎదురు చూసే కొడుకు గుర్తుకు రాగానే సావిత్రి మనసు గుబులు గుబులుగా మారింది. 2 పూటలా తినక 3 రోజులైంది. తన దగ్గరున్న కొద్ది డబ్బుని స్వీట్స్ తయారీకి ఖర్చు చేసింది. పాపం బిడ్డ ఎంత ఆకలి మీద ఉన్నాడో తలుచుకోగానే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు ఊరాయి. తెలియని బాధ మెలిపెట్టసాగింది. తనను చుట్టుముడుతున్న మురికి కాలువలోని ఈగలను తువ్వాలతో విసురుకుంటూ నిరాశగా ఇంటికి బయలుదేరింది. అల్లంత దూరంలో అమ్మ కనిపించగానే పసివాడి ముఖంలో సంతోషం. అమ్మ వచ్చావానే అంటూ కాళ్లను వాటేసుకున్నాడు. వాడి నుదుటిపై ముద్దు పెట్టి, ఆకలేస్తుందా నాన్న? ఇప్పుడే వండుతాను, ఈలోపు ఇది తిను అంటూ లడ్డూ చేతిలో పెట్టింది. బస్తా అడుగునున్న బియ్యం చాటలోకి దులిపింది. తన దగ్గర మిగిలిన ఆఖరి గింజలు ఇవే. రేపు ఎలా గడుస్తుందో అని ఆలోచిస్తూ పొయ్యి వెలిగించింది. నిమిషాల మీద వండి ఆవకాయ పచ్చడితో కొడుక్కి వడ్డించింది. వాడు తినగా మిగిలిన 4 మెతుకుల్లో నీళ్లు పోసుకుంది. ఉప్పు కలుపుకుంది. గటగటా తాగేసింది. రాత్రంతా రవ్వ లడ్డూలు అమ్మే ప్రణాళిక రచిస్తూ నిద్రపై ఆలోచనలు వెలిగించింది. ఎప్పట్లాగే తెల్లవారింది. యథావిధిగా కోటి ఆశలతో బయలుదేరింది. మళ్ళీ అదే చెట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడ లాభం లేదని ఊహించింది. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి లడ్డూలో రవ్వ లడ్డూలో అని మొత్తుకోసాగింది. పట్టుదల ఫలించింది. ఎండిన నేలపై చిరుజల్లులు పడుతున్నట్టు సావిత్రి దగ్గరున్న లడ్డూలు అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అమ్ముడవుతున్నాయి.
వ్యాపారం బాగా సాగిన రోజు ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ ఒక్కసారే తీసుకునేది. వారానికి ఒకసారి టౌన్లోని బాలికల హాస్టల్కి వెళ్ళి కూతుర్ని చూసొస్తోంది. ఇప్పుడిప్పుడే గాడిలో పడుతున్న జీవితంలో మళ్లీ కుదుపులు. 3 రోజులుగా చికెన్ గున్యా జ్వరం బాధిస్తోంది. ఒళ్ళంతా నొప్పులు. మంచం మీద నుంచి కాలు కింద పెట్టాలంటే గగనం అయిపోతోంది. పొద్దున్న సాయంత్రం ఇంజక్షన్లు పడుతున్న ఆరోగ్యం కుదుట పట్టం లేదు. ఉదయం 10 గంటలైంది. అడపాదడపా చినుకులు రాలుతూనే ఉన్నాయి. గుడిసెలో చప్పుడు లేదు. 10:30 ఆర్ఎంపీ వచ్చి తలుపు తట్టాడు. కాసేపటికి బయటకొచ్చాడు సావిత్రి కొడుకు. ఏంట్రా మీ అమ్మ ఇంకా లేవలా? అనుమానంగా చూశాడు. అమ్మ రాత్రంతా ఏడుస్తూనే ఉంది. బిక్క మొహం పెట్టుకుని అలాగే నిలబడ్డాడు. మీ అమ్మకేం కాదులే, బాధపడకు. వాడి భుజాలు తడుగుతూ లోపలికెళ్ళాడు. పొగలు కక్కుతున్న గిన్నెలా ఉంది సావిత్రి ఒళ్ళు. మూసిన కన్ను తెరవటం లేదు, మూలుగుతోంది. పరిస్థితి విషమించబోతోందని అంచనా వేశాడు. ఆలస్యం చేయకుండా తనకు తెలిసిన మందులు డోసు పెంచాడు. ఫ్లూయిడ్స్ పెడుతూ జాగ్రత్తగా వైద్యం అందించాడు. ఒకరోజు గడిచింది. జ్వరం నుంచి కాస్త కుదుట పడింది. కానీ నొప్పులు వదలట్లేదు. పక్కింట్లో అప్పు తీసుకున్న బియ్యం, వైద్యానికి కట్టవలసిన డబ్బులు ఎలా తీరతాయోనని భయం సావిత్రిలో ఎక్కువైంది. ఇంట్లో నిల్వ ఉంచుకున్న సామాగ్రిని దగ్గరకు తెచ్చుకుంది. మంచంలో కూర్చునే ఓపికతో లడ్డూలు తయారు చేసింది. బయటకు వెళ్లేందుకు సహకరించనటువంటి కాళ్లను తలుచుకుంటూ దిగులుగా దిగబడింది. ఈలోపు పక్కింటి పార్వతమ్మ, సావిత్రిదినా ఊరెళ్ళి ఇప్పుడే వచ్చాను, జ్వరం తగ్గిందా, నీకు ఒంట్లో ఎలా ఉంది? కుశల ప్రశ్నలు వేసింది. కష్టాల్లో ధైర్యాన్ని నింపేవారుంటే బతుకుబండికి బ్రేకులుండవు. నా అనేవారున్నా పట్టించుకోక కుంగిపోతున్న సావిత్రికి పార్వతమ్మ మాటలు గొప్ప ఓదార్పును కలిగించాయి. ఏం చెప్పమంటావు వదినా, జ్వరం తగ్గింది, నొప్పులు పాడుగాను, కూర్చొనియట్లేదు, నిలబడనియట్లేదు. ఇలా అయితే ఇల్లు ఎలా గడుస్తుంది? కింద బడి మీద బడి లడ్డూలైతే తయారు చేసినా కానీ అమ్ముకొచ్చేవారేరి. చెంపలపై కన్నీళ్లు. బాధపడకొదినా, 4 రోజులు చంటోండి నేను చూసుకుంటాలే, తర్వాత అన్నీ చక్కబెట్టుకోవచ్చు అంటూ వెళ్ళిపోయింది పార్వతి. గుడిసె ముందు కూర్చొని ఇద్దరి మాటలు విన్న కొడుకు తల్లి దగ్గరికి వచ్చాడు. లడ్డూలు నేను అమ్ముకొస్తాలే అమ్మా, నువ్వేడుస్తుంటే నాకు ఏడుపొస్తుందే అంటూ తల్లి చెంపలను తుడిచాడు. 30 ఏళ్ల సావిత్రికి కత్తి మీద సాములా ఉన్న పని 9 ఏళ్ల పసివాడికి సాధ్యమవుతుందా? చూడగానే అసహించుకునే ముఖం వాడి సొంతం. వాడు ఎదుర్కోబోయే అవమానాలు తలుచుకోగానే సావిత్రి గుండె జల్లుమంది. వద్దని వారించేలోపగా గుడిసె దాటేశాడు. లడ్డోల్ లడ్డోల్ రవ్వ లడ్డోల్ కంఠం తెగేలా అరుస్తూ చకచకా నడుస్తున్నాడు. ఇప్పటి వరకు గుడిసె నుంచి బడి, బడి నుంచి గుడిసె వాడి ప్రపంచం.
మొదటిసారి గుడిసెను వదిలి, అమ్మను వదిలి ఒంటరిగా రోడ్డుపై సంచారం చేస్తున్నాడు. బతుకును ముందుకు లాగేందుకు, అమ్మకు ఆసరాగా నిలిచేందుకు, ఆకలిని జయించేందుకు. సావిత్రి తిరిగినవే కాదు, కొన్ని కొత్త ప్రాంతాల్లోకి పోతున్నాడు. ఇద్దరు ముగ్గురు గుంపుగా కనిపిస్తే చాలు రవ్వల డోల్ చెవులు పగిలేలా అరుస్తున్నాడు. కొంతమంది కొనాలని ఆసక్తి కలుగుతున్నా వాడిని చూడగానే మొహం చాటేస్తున్నారు. అసహ్యంతో అవతలకు పోతున్నారు. తిరిగి తిరిగి పాదాల్లో నొప్పులు, అలసట కలుగుతున్నాయి. ఈలోపు లంచ్ బిల్ అయింది కాబోలు పోలోమంటూ స్కూలు పిల్లలంతా ఊరికొచ్చారు. చిచి, ఎవడ్రా వీడు ఎలాగున్నాడే, వీడే ఇలా ఉంటే లడ్డూలు ఎలా ఉంటాయి చిచి అని ఒకడు, ఒరే కిట్టు తొర్రోడ్రా వీడు అంటూ ఒకడు, తొర్రి తొర్రి అంటూ చుట్టూ ముట్టి హేళన చేస్తూ సంచి గుంజుకోబోయారు. ప్రాణం పోయినంత పనైంది వాడికి. క్షణాల్లో అందరినీ తప్పించుకున్నాడు. అవమానాలు వెక్కిరింతలను చీల్చుకుంటూ ఇంటికి పరుగు తీశాడు. పులి తరుముతున్న జింకలాగే పరిగెత్తాడు. అమ్మ దగ్గరికి వచ్చి కూలబడ్డాడు. ఆయాసంతో రొప్పుతున్నాడు. ఏమైందిరా నాన్న, ఏం జరిగింది? కంగారు పడిగింది సావిత్రి. జరిగిన విషయం పూసగుచ్చినట్టుగా చెప్పాడు. నన్ను అందరూ తొర్రోడా తొర్రోడా అంటున్నారే, నా మొహం మంచిది కాదా అమ్మా అంటూ బోరున విలపించాడు. కొడుకు మనసెంత గాయపడిందో అర్థమైంది. నీకేందిరా చందమామలా ఉన్నావు, ఈ ఒక్కసారికి లడ్డూలు అయిపోతే ఎలాగోలా ఓపిక చేసుకుని నేనే వెళ్తా, బాధపడకు నాన్న తల నిమురుతూ ఓదార్చింది. వాడిలో ఏ విధంగా ధైర్యాన్ని నింపాలని అనుకుంటూ ఉండగా ఒక ఉపాయం తళుక్కుమంది. తన దగ్గరున్న మంచి బట్టల నుంచి ఒకదాన్ని తీసుకుని డిజైన్ డిజైన్గా కత్తిరించి చూపించింది. ఎలా ఉందిరా అంది. అబ్బా భలే ఉందే అంటూ చప్పట్లు కొడుతూ గంతులు వేస్తూ మహారాజులాగా ఫోజు పెట్టాడు. అవధుల్లేని ఆనందాన్ని అనుభవిస్తున్న పసివాణ్ణి చూసి మురిసిపోయింది. కాసింత అన్నం పెట్టింది. కళ్ళు కనపడేలా చేస్తూ ముఖం చుట్టూ గుడ్డ కట్టింది. మధ్యాహ్నం 2 దాటుతున్న మబ్బు పట్టి ఉండటం వల్ల సమయం తెలియటం లేదు. మాస్కులా ఉన్న గుడ్డను తడిమి తడిమి చూసుకుంటూ హుషారుగా లడ్డూల సంచితో మళ్లీ బయలుదేరాడు. సీతాకోకచిలుకల ప్రతి ఇంటి ముందు వాలుతున్నాడు. రవ్వలడ్డూ అంటూ గొంతెత్తి అరుస్తున్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఓ పెద్ద బంగళా వచ్చింది. దాని ముందు తన వయసున్న పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళ దగ్గరకు వచ్చి ఆగాడు. మాస్కుతో కనపడేసరికి పిల్లలంతా ఆకర్షితులయ్యారు. చుట్టూ చేరి మాటలు కలిపారు. భలేగుందే అంటూ ఒక్కొక్కరు తాకి చూశారు. తనను చూడగానే దూరదూరంగా పారిపోయే పిల్లలు తమలో ఒకడిగా భావిస్తూ కలిసిపోయి మాట్లాడటం వాడి మనసుకెంతో హాయిగా ఉంది. వారితో పాటు చాలాసేపు ఆడుకున్నాడు. తర్వాత తనొచ్చిన పని గుర్తొచ్చింది.
నా దగ్గర లడ్డూలున్నాయి, కొంటారా అని అడిగాడు. ఓ కొంటాం అంటూ డబ్బులు తీసుకురావడానికి ఇళ్ళకపోయారంతా. వారిలో ఆ బంగ్లా యజమాని కూతురు కూడా ఉంది. ఆ అమ్మాయి కూడా గబగబా లోపలికి పోయింది. తల్లి వద్దని వారించినా వినలేదు. గోల చేసింది, కావాలని పట్టుబట్టింది. వాడి దగ్గరకు వచ్చి లడ్డూలను పరిశీలించింది. అమ్మాయి తల్లి బానే ఉన్నాయి అనుకుంది. రేటెంత బాబు అని అడిగింది. ఎక్కడ లేని ఉత్సాహంతో గుండె ఉప్పొంగింది. తన చేతిలో డబ్బుల్ని చూసి అమ్మ ఎంత సంబరపడిపోతుందో ఊహించుకున్నాడు. 5 రూపాయలకు ఒకటండి అన్నాడు. ఈలోపు ఒక సన్నటి జల్లు పడుతుండగా ఇన్నోవా కారు వచ్చింది. చేతిలో ఫైల్స్ పట్టుకుని ఆఫీసర్ కిందకి దిగాడు. ఏం చేస్తున్నారు ఇక్కడ? భార్య కూతురు వైపు, ముఖానికి మాస్క్ తగిలించుకున్న పసివాడి వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు. భర్త గద్దింపుగా అడిగేసరికి భార్యకు భయమేసింది. అది పాప లడ్డూలు కావాలంటే పూర్తిగా చెప్పలేక నసుగుతోంది. ఆయనకి సర్రన కోపం ముంచుకొచ్చింది. మనమేమిటి, మన అంతస్తేమిటి? క్వాలిటీ లేనివి తింటే పాప ఆరోగ్యం ఏం కావాలి? వీళ్ళంతా దొంగలు. పెద్ద పెద్ద ఇళ్లకు అదమ్ముతాం ఇదమ్ముతాం అంటూ వచ్చి ఏదో ఒకటి ఎత్తుకుపోతారు. వీడు అలాంటోడే. కాకపోతే మొహానికి ముసుగెందుకు? తీరాతి ముసుగుది. కళ్ళు ఎర్రజేశాడు. తనలో ఎన్నడూ లేని సంతోషాన్ని నింపిన ఆ మాస్కును తీసేందుకు మనసొప్పలేదు. బెల్లం కొట్టిన రాయిలా అలాగే నిలబడ్డాడు. వాడు స్పందించకపోయేసరికి ఆఫీసర్కి ఇంకా కోపమొచ్చింది. మడతల మడతలుగా వేలాడుతున్న గుడ్డ ముక్కను అమాంతం కింద గుంచాడు. ఆఫీసర్తో సహా అతని భార్య హడలిపోయారు. వికృతమైన వాడి రూపం బయటపడగానే చిచి అనుకుంటూ 4 అడుగులు వెనక్కి వేశారు. చూడు ఎలా ఉన్నాడో గజ్జి వెధవ, వీడే ఎట్టుంటే ఆ స్వీట్ ఎలా ఉందో. ఏ పని చేసినా వెనక ముందు ఆలోచించి చేయాలి. గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు. ఆఫీసర్ భార్యకు మాత్రం వాడిపై దయ కలిగింది. ఇంత చిన్న వయసుకి ఎన్ని కష్టాలు అనుకుంది. ఏమండి, పాపం వాడిని చూస్తుంటే బాధేస్తోంది, మనం తినకపోయినా లడ్డూలు తీసుకుందాం అంటూ భర్తను బ్రతిమలాడింది. కక్కుర్తి వెదవ కోసం ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? ఇప్పుడు చూడు వాడి బుద్ధిని నీకు చూపిస్తాను. లడ్డూలు మొత్తం తీసుకురాపో అన్నాడు. లడ్డూలు మొత్తం తీసుకొచ్చి భర్తకిచ్చింది. వాన జోరైంది. తడుస్తున్న డబ్బుల కోసం అలాగే నిలబడ్డాడు. ఆఫీసర్ ప్రహరీ గోడ దగ్గర నిలబడి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలోకి రమ్మని సైగలు చేశాడు. వాడు ఆత్రంగా అటువైపు వచ్చి నిలబడ్డాడు. 10 100 కాగితాలతో పాటు లడ్డూలను అవతలకు విసిరేశాడు. ఏం చేస్తాడోనని ఆఫీసరు అతని భార్య ఆసక్తిగా గమనిస్తున్నారు. బురద నీళ్లపై తేలుతున్న 100 నోట్లు చెత్త కాగితాల్లా కనిపిస్తున్నాయి. లోపలికి దిగబడుతున్న లడ్డూలు అమ్మ కష్టాన్ని, శ్రమని, ఆశలను గుర్తు చేస్తున్నాయి. అమ్మా! ఉరుములా అరుస్తూ పిడుగులా నీళ్లలోకి దూకాడు. కరిగిపోతున్న లడ్డూలను వడిసిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కింద పడుతూ మీద పడుతూ వెతకసాగాడు. మధ్య మధ్యలో గుండెలు బాదుకోసాగాడు. వాడి చర్యలకు ఆఫీసర్ సిగ్గుతో ముడుచుకుపోయాడు. మేఘాల నుంచి రాలుతున్న చినుకులు, వాడి కళ్ళ నుంచి కూలుతున్న కన్నీళ్లు ఇప్పట్లో ఆగేలా లేవు.
చూసారా ఎంత ఆర్ద్రంగా ఉందో కథ. అంత కష్టపడ్డాడు చివరి వరకు అమ్మకి ఎంతో కొంత అమ్మకి కూడా సాయంగా ఉండి, అతను కూడా ఇంత ఏదో తిందామనే ఆరాటమే తప్ప వేరేది ఏమీ లేనటువంటి ఆ రెండు బతుకులు. కానీ వాళ్ళు చేసిన హేళనకి అయినా సరే ఆయన ఒక్కటే డిసైడ్ అయ్యాడు, నా తల్లి చేసినవేవి వృధా పోవటానికి వీల్లేదు, నా తల్లి చేసిన కష్టం ఎక్కడికి పోవటానికి వీల్లేదని ఒక కొడుకు పడే యాతన ఆవేదన చూసారా ఎంత ఆర్ద్రంగా ఉందో. నిజంగా ఏ ఆర్థికం ఎంతైనా ఉండని, ఆర్థికంగా లేకపోని ఉండని, కానీ తల్లి ప్రేమలో మాత్రం ఎలాంటి లోటు ఉండదు, ఎలాంటి రెండో ఆలోచన ఉండదు. అలాగే ఆ కొడుకు కూడా తల్లి అంటే ఎంత ఇదో చూడండి. పోతే పోయింది లడ్డూలు అని అంటలేదు, నా తల్లి చేసిన లడ్డూలు వాటిని అలా పడేశారని చెప్పనే బాధతో కొట్టుమిట్టాడుతున్న అతని మనస్సు కనపడుతోంది అక్కడ. ఏదేమైనా thank you sir ఆ రచయితకి, నిజంగా చాలా బ్యూటిఫుల్గా రచించారు. ఆ ఆర్ద్రతని మాకు మిగిల్చారు, ఆ కష్టాన్ని మాకు వినిపించారు. Thank you, thank you very much.